మనం ఏ కర్రీ చేసినా మంచి రుచిగా రావాలంటే ఇలా కూర కారంని ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను 3 కప్పులు పచ్చికారం తీసుకుంటున్నాను. 3 కప్పులు కారంకి మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. మీరు ఎక్కువ కారం తీసుకుంటే ఇవన్నీ కూడా డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో అరకప్పు ధనియాలు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో పావు కప్పు జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇది వెంటనే వేగిపోతుంది. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు వేసి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో గుప్పుడు కరివేపాకు వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. చివరిగా 2 స్పూన్లు కల్లుప్పు వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసి కొలిచి పెట్టుకున్న కారంలో వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు ఆముదం వేసి ఒకసారి కలిపి మళ్ళీ మిక్సీ వేసుకుంటే అంతా బాగా కలుస్తుంది. అంతే, kura karam రెడీ అయిపోయింది.